అదే రేపు వాటి గురించి నేను వచ్చినాయి అన్ని పేపర్లో కొన్ని నేను కూడా ఉన్నానని నాలే ఉన్నాడని వచ్చింది సార్ నిన్న ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను అన్ని పేపర్లో రావడం జరిగింది కానీ మీరు కూడా ఇటువంటి ఇన్సిడెంట్లు రాయడం ఎందుకంటే మంచిది ఎందుకంటే పబ్లిక్ అవేర్నెస్ సొసైటీ వాక్ నుంచి చేసి వస్తుంది యూత్ డెఫినెట్గా ఆ న్యూస్ నేర్చుకుంటారు సో ఏంటంటే నేను ఈ మీ ద్వారా నేను అనేది ఏంటంటే ఫేక్ న్యూస్ మాత్రం ఒక పర్సన్ మీద రాయొద్దు నేను మీరు రిక్వెస్ట్ చేస్తున్నాను తెలుసుకొని నిజంగా ఉందంటే ఏదో రాయలేదు లేదంటే లేదు లేదంటే కానీ ఎలా వెళ్ళాలి ఒకవేళ నిజంగా ఇంకా చేసినా ఇంకా రాస్తున్నారనుకోండి అనుకోండి అది చాలా ఇష్టం కోర్టు కానీ లేకపోతే నేను కేసు ఫైల్ చేయడానికి చెప్తాను చూద్దాం ఒకవేళ నిజంగా ఎవరన్నా రాస్తే నేను డైరెక్ట్ కోర్టుకెళ్ళా కోర్టులో తీసుకుంటాను నేను ఫైల్ చేస్తాను అని ఎందుకు వస్తుంది వాళ్ళు కనుక ఫేక్ కనుక చేయగలిగితే నేను పోలీసు కంప్లైంట్ ఇవ్వడానికి రెడీ అదే రేపు వాటి గురించి నేను వచ్చినాయి అన్ని పేపర్లో కొన్ని నేను కూడా ఉన్నానని నాలాగ ఉన్నాడని సార్ నిన్న ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను అన్ని పేపర్లో రావడం జరిగింది కానీ మీరు కూడా ఇటువంటి ఇన్సిడెంట్లు రాయడం ఎందుకంటే మంచిది ఎందుకంటే పబ్లిక్ అవేర్నెస్ సొసైటీ మీరు ఇటువంటి చేసి వస్తే నా యూత్ డెఫినెట్గా ఆ న్యూస్ నేర్చుకుంటారు సో ఒకటి ఏంటంటే నేను మీ ద్వారా నేను అనేది ఫేక్ న్యూస్ మాత్రం ఒక పర్సన్ మీద రాయొద్దు అనేది నేను నేను రిక్వెస్ట్ చేస్తున్నాను తెలుసుకొని నిజంగా ఉందంటే నేను రాయండి లేదంటే లేదు లేదంటే కానీ ఎలా వెళ్ళాలి ఒకవేళ నిజంగా ఇంకా చేసినా ఇంకా రాస్తున్నారు అనుకోండి అది చాలా కోర్టు కానీ లేకపోతే నేను కేసు ఫైల్ చేయడం జరుగుతుంది చూద్దాం ఒక నిజంగా ఎవరన్నా రాస్తే నేను డైరెక్ట్ కోర్టుకి వెళ్ళాను నేను ఫైల్ చేస్తాను ఎందుకు నాకు ఒకవేళ వాళ్ళు కనుక ఫేక్ కనుక చేయగలిగితే నేను పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి రెడీ